హాయ్, హలో, నమస్కారం. మీరు చూస్తున్నది nethrani properties YouTube channel. ఎవరైతే ఇండిపెండెంట్ ఇల్లులు మరియు ప్లాట్స్ చూస్తున్నారో వాళ్ళ కోసమే మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. అలాగే మన ఛానల్లో పెట్టే ప్రాపర్టీస్ వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ప్రాపర్టీస్ చూస్తున్నారో వాళ్లకు ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మీరు కూడా మీ ప్రాపర్టీస్ని మా ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించండి. అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయించబడును. ఈరోజు మీ ముందుకు వెస్ట్ ఫేసింగ్లో కడుతున్న నూట యాభై గజాల జీ ప్లస్ వన్ పర్మిషన్ గల ఇల్లును చూపించబోతున్నాను. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ముందుగా ఈ ఇంటి డైమెన్షన్ చూసుకున్నట్టయితే ముప్పై ఇంటూ నలభై ఐదు కొలతలతో ఉంటుంది. టోటల్గా పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. మీరు అండర్ కన్స్ట్రక్షన్లోనే ఇల్లు తీసుకోవడం వల్ల మీకు నచ్చినట్టుగా పెయింట్స్ కానీ, ఫ్లోరింగ్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ చేపించుకోవచ్చు. ఈ ఇంటి లొకేషన్ చూసుకున్నట్లయితే తొర్రూరు విలేజ్కి ఆనుకొని సైబర్ సిటీ వెంచర్లో మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. ఈ house Brahmanapalli village, Turkayamjal municipality, Injapur మధ్యలో ఉంటుంది. ఇంటి డైమెన్షన్ వచ్చేసి ముప్పై ఇంటూ నలభై ఐదు డైమెన్షన్స్తో ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేయడం ద్వారా ఇంటి హాల్ కానీ, మాస్టర్ బెడ్రూమ్ కానీ, చిల్డ్రన్ బెడ్రూమ్స్ కానీ మంచి స్పేషియస్గా రావడం జరిగింది. ఇది చూసుకున్నట్టయితే హాల్లో వాష్రూమ్ రావడం జరిగింది. తూర్పు ఆగ్నేయంలో ఒకరు కూర్చొని విధంగా పూజా గది నిర్మించారు. ఆగ్నేయం దిశ చూసుకుంటే లాంగ్ హాల్తో కూడుకున్న కిచెన్ రూమ్ రావడం జరిగింది. వాల్స్ కూడా మంచి కలర్స్తో కూడుకున్న టైల్స్ వేపించారు. యూ షేప్ ఆకారంలో కిచెన్ ఏరియా వస్తుంది. కిచెన్ రూమ్కి సౌత్ సైడ్ చూసుకుంటే ఒక విండో ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా వస్తుంది. ఈ డైనింగ్ ఏరియాలో కూడా చిన్న విండో ఇచ్చారు.
పదండి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మంచి కొలతలతో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం ద్వారా మాస్టర్ బెడ్రూమ్ కూడా సిక్స్ బై సిక్స్ మంచం పట్టే విధంగా ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా వెస్ట్రన్ స్టైల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫుల్గా టైల్స్ రావడం జరిగింది. టూ బిహెచ్కేతో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇంట్లో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా రావడం జరిగింది. వాస్తు ప్రకారం తూర్పు సైడ్ కూడా ఒక విండో, ఒక గుమ్మం రావడం జరిగింది. North side, east side two feet set backs వదలడం జరిగింది. అలాగే సౌత్ సైడ్ చూసుకుంటే వన్ ఫీట్ సెట్ బ్యాక్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ వచ్చేసి బోర్ పాయింట్ వచ్చింది. బోర్ కూడా ఫోర్ హండ్రెడ్ డీప్లో బోర్ వేయడం జరిగింది. ఎక్కడ కూడా వాటర్ ప్రాబ్లం లేకుండా ఓనర్ గారు అయితే బోర్ వేయించడం జరిగింది. అలాగే వాటర్ సంప్ కూడా పదిహేను వందల లీటర్ల వాటర్ సంప్ కెపాసిటీ ఏర్పాటు చేశారు. ఇది చూసుకుంటే తూర్పు ఆగ్నేయంలో ఒక వాష్ పాయింట్ రావడం జరిగింది. ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వివరాలు, ఏరియా వ్యూ, ఇంటి ప్రైస్ గురించి టెర్రస్ పైకి వెళ్తూ మాట్లాడుకుందాం. ముందుగా ఏరియా హైలైట్ చూద్దాం. ఈ ప్రాపర్టీ వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. మంచి గ్రీన్ ఫీల్డ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉండడం జరుగుతుంది. Injapur కమాన్కి కేవలం టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే thurkyamjal main రోడ్కి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుండి ఓఆర్ఆర్ కేవలం ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హయత్ నగర్ బస్ స్టాప్ నుండి ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది. నూట యాభై గజాలలో కట్టిన వెస్ట్ ఫెసింగ్ house ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు అయితే డెబ్బై ఐదు లక్షలుగా చెబుతున్నాడు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. మీరు పైన కనిపిస్తున్న నంబర్కు కాల్ చేస్తే ఈ సైట్ దగ్గరుండి విజిట్ చేపిస్తాము. అలాగే మీరు కూడా మీ ప్రాపర్టీస్ని కానీ మీ ప్లాట్స్ని కానీ అతి తక్కువ ధరకే ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching. మరో మంచి ప్రాపర్టీ వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.